దివంగత కాంగ్రెస్ నేత CRR జయంతి వేడుకలను ఆయన నివాసంలో అభిమానులు, కాంగ్రెస్ సీనియర్ నేతలు ఘనంగా నిర్వహించారు.
अरे आ जाओ। जोहार CRR, जोहार जोहार CRR. जोहार CRR.
CRR Amar high. ఈరోజు 81వ జయంతి సందర్భంగా కుటుంబ సభ్యులతో, అభిమానులతో, మరి కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరు కలిసి ఈరోజు CRR జయంతి, ఆయన లేని ఫస్ట్ జయంతి జరుపుకుంటున్నాం.
అన్న కొద్దిగా మాట్లాడుకోండి.
ఆదిలాబాద్ డిస్టికే కాదు, ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్ మరి తెలంగాణలో ఒక మంచి డైనమిక్ లీడర్గా మరి ప్రతి పేదవాళ్లతో, ప్రతి కుటుంబంతో సంబంధం ఉన్న మనిషి CRR. ఈరోజు ఆయన లేని లోటు మరి అందరికి ఒకటే మాట చెప్తుండే CRR గారు, ప్రజల కోసం బతకాల, ప్రజల కోసం చనిపోవాలని. ఆఖరి క్షణం దాకా ప్రజల కోసం పనిచేసిన నాయకుడు CRR. పొద్దుగల 5 గంటల నుంచి సాయంత్రం 10 గంటల దాకా, రాత్రి 10 గంటల దాకా ప్రజల కోసం ఎప్పుడు అవైలబుల్ ఉన్న మనిషి ఈరోజు CRR లేని లోటు కనిపిస్తుంది. వాళ్ళ ఫ్యామిలీకి మరి అభిమానులకి అందరికీ మేము ఎప్పుడు ఎలవేళ వాళ్ళతో ఉంటామని ఈరోజు చెప్తూ, ప్రతి నాయకుడు CRR కాగా రాజకీయ నాయకుడు కావాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.